జాగ్రత్తగా తినేవాడిని. తర్వాత బ్లీడింగ్ అవుతా ఉండేది అప్పుడప్పుడు అల్సర్స్ వల్ల. ఒక ఈ మెడిటేషన్ ఎప్పుడైతే అతను చెప్పిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పైన చేయడం మొదలు పెట్టానో, ఒక టూ వీక్స్కి బాడీలో ఈ డి ఈ సింటమ్స్ కనపడడం మానేసాయి. తర్వాత ఎప్పుడూ రాలేదు. ఆ పోయిన క్షణం నుంచి ఇప్పుడు దాకా ఆ రెండు ప్రాబ్లమ్స్ అనేది ఇప్పటికీ రాలేదు. సో నాకు ఒక మిరాకిల్ అనిపించింది, ఇదేంటిది ఇన్ని జరుగుతున్నాయని. తర్వాత ఈ ధ్యానం మొదలుపెట్టిన తర్వాత నాకు ఒక కరెంట్ షాక్ పాస్ అవడం మొదలైంది మూలాధార చక్రం నుంచి. అది చక్రం అంటారు, మూలాధారం అంటారు, నాకు అసలు అవన్నీ ఏమీ తెలియదు. కానీ బుక్స్ చదువుతూ ఉండేవాడిని. ఈ చక్రాల గురించి అప్పుడు దాకా తెలియదు. ఒక కరెంట్ లాగా స్పైనల్ కార్డ్లో ఎంత స్పీడ్గా పాస్ అయిందంటే I became like surrender to it. అంటే ఒక వెలుగు జ్యోతి పైకి వెళ్తే ఎలా ఉంటుందో అలా తల మధ్యలోకి వెళ్ళడం మొదలు పెడతా ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా పైకి వెళ్ళేది, కిందకు వచ్చేది. అట్లా తిరుగుతూ దాన్నే గమనిస్తూ ఉండేవాడిని. తలంతా బరువు అయిపోయేది, బాడీ మొత్తం ఎక్స్పాండ్ అవుతూ ఉండేది, ఒక జ్యోతి కనిపిస్తూ ఉండేది ఎప్పుడు. సో ఇలా జర్నీ పోతా ఉన్నింది. చాలా అనుభవాలు వచ్చేవి. ఒక ఆస్ట్రల్ ట్రావెల్ జరిగింది, చాలా ఆస్ట్రల్ ట్రావెల్స్ జరిగాయి, విజన్స్ వచ్చేవి. కానీ అవి నాకెప్పుడు ఆనందాన్ని ఇవ్వలేదు. నేను వెతుకుతూ ఉండేది, ఓకే ప్రాసెస్ అయితే నడుస్తూ ఉంది, కానీ ఆస్ట్రల్ ట్రావెల్ చేయనివ్వండి, థర్డ్ I రానివ్వండి, కానీ నా సమాధానం అది, నా క్వశ్చన్ అది కాదు లోపల ఉండేది. ఇది ఎవరు, ఇది ఏంటి సమస్య, ఈ సృష్టి ఎక్కడి నుంచి పుట్టింది, ఎక్కడికి లయమవుతుంది, అసలు ఇదంతా కారణం ఏంది, దీనికి ఏమైనా పర్పస్ ఉందా ఈ సృష్టికి అనేది లోపల నుంచి వచ్చే క్వశ్చన్స్. ఈ థర్డ్ I visions, ఈ బాడీ తిరుగుతూ ఉండేది, ఒక ఎనర్జీ ఎప్పుడు పైకి వెళ్తూ ఉండేది, ఇక్కడ ఏదో ఫ్లవరింగ్ అయినట్టు ఫీలింగ్ వచ్చేది, తలంతా బరువు అవుతూ ఉండేది. సో ఇలా జరుగుతూ ఉండేది. నేను నేను మా ఫ్రెండ్స్ కూర్చొని కాలేజ్లో ఏ డిస్కషన్ చేసినా వీటి గురించి వెళ్ళిపోయేది టాపిక్. ఈ సృష్టి ఎక్కడ దాకా ఉంది, దీన్ని ఎవడు సృష్టిస్తా ఉన్నాడు, ఇదొకటేనా, ఇంకా ఏమన్నా ప్లేసులు ఉంటాయా, సో ఐన్స్టీన్ ఏం చెప్పేవాడు, మేము ఇలా మాట్లాడుకుంటా ఉండేవాళ్ళం. అలా మాట్లాడుకుంటుంటే కొన్ని సంవత్సరాల తర్వాత ఏమైందంటే, ఆ మధ్యలోనే నేను కొన్ని వేల పుస్తకాలు చదివేశాను స్పిరిచువాలిటీ గురించి. సో ఏమో తెలియదు కానీ మెడిటేషన్ ఒక ఆరు నెలలు అయిన తర్వాత స్పీడ్ రీడింగ్ వచ్చేసింది నాకు. నాకు పుస్తకం ఇస్తే నేను అందరిలాగా దాన్ని ఒక్కొక్క లైను చదవను.
ఒక పుస్తకం ఇస్తే అది ఒక గంటలోనో రెండు గంటల్లోనో అయిపోతుంది దాని కథ. సో అట్లా చాలా ఫాస్ట్గా చదవడం అర్థమైపోయింది. కొన్ని ఆ ఎసెన్స్ అర్థం అయిపోయిన తర్వాత ఇంకా ఎలాంటి బుక్ ఇచ్చినా పాయింట్స్ సేమ్ ఉంటుంది, కానీ వాళ్ళు చెప్పాలనుకున్న ట్రై చేసే ఎసెన్స్ రెండో మూడో ఉంటుంది. అట్లా ఫాస్ట్గా ఒక హాఫ్ అన్ అవర్లో కొన్ని బుక్స్, వన్ అవర్లో కొన్ని బుక్స్ అయిపోతూ ఉండేవి. సో ఈ క్రమంలో ఏం జరిగిందంటే, నా ఫ్రెండ్ సాయి కిరణ్ అని చాలా క్లోజ్, నాకు చెడ్డీ దోస్త్ లాగా వాడు. వాళ్ళ అమ్మది ఒకటి ఇన్సిడెంట్స్ ఈ పిఎస్ఎస్ఎంలోకి రావడానికి నాకు ఉపయోగపడింది. ఏమైందంటే తనకి ఎపిలెప్టిక్ ఫిట్స్ ఉండేది. మేము చాలా డిస్టర్బెన్స్ ఉండేది వాళ్ళ ఇంట్లో క్లోజ్ చేసి తనకి చాలా ప్రాబ్లం ఉండేది. ఉంటే ఒకరోజు తను నాకు ఒక ఎక్స్పీరియన్స్ చెప్పాడు. ఏం చెప్పాడు అంటే, వాళ్ళ అమ్మకి ఫిట్స్ ఉన్నప్పుడు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఎవరో ధ్యానం చేయమని చెప్పారు ఆమెకి. సో చాలా సంవత్సరాల నుంచి బ్రెయిన్లో ఉండే ట్యూమర్ వల్ల వచ్చిన ఎపిలెప్సీ ధ్యానంలో పోతుందా, కానీ హోప్ ఉంది, పోతుంది అని చెప్పడమే హోప్. ఓకే, నమ్మింది, చేస్తే పోతుంది, లేకపోతే మెడిసిన్లు వాడాలి, ఫిట్స్ వస్తుంది, ఫిట్స్ వస్తే హెడ్ఏక్ చాలా ఉంటుంది, ఏ శబ్దం విన్నా ఏ ఇరిటేషన్ వచ్చినా తట్టుకోలేం. సో తను మెడిటేషన్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక కొన్ని రోజులు పడుతుంది కూర్చోవడానికి, కానీ దృఢ సంకల్పం అనేది ఉంది కదా, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తుంది. కొన్ని వారాల తర్వాత, ఒక రెండు వారాల తర్వాత తనకి నిదానంగా హెడ్ఏక్ తగ్గడం, ఫ్రీక్వెన్సీ ఆఫ్ ఎపిలెప్టిక్ ఆ ఎపిసోడ్స్ తగ్గిపోవడం మొదలుపెట్టింది. బాగుంది కదా అనేది అర్థమైంది. ఇంకొక రెండు వారాల తర్వాత ఏమైందంటే తనకి ఆగిపోయింది ఆ ఫిట్స్ రావడం. ఇదేంటిది రావట్లేదు, హెడ్ఏక్ లేదు, ఒకసారి పోయి చెక్ చేయించుకుందామని పోతే తనకి బ్రెయిన్లో ట్యూమర్ లేకుండా పోయింది, కంప్లీట్గా డిజాల్వ్డ్. సో ఈ ఇన్సిడెంట్స్ చెప్పాడు.